హాయ్, హలో, నమస్తే. నేను మీ PS. Welcome to PS విద్యా సాధన. నేడు అన్నదాతలు పశువులను అలంకరించి అంగరంగ వైభవంగా నిర్వహించే పండుగ పొలాల అమావాస్య. మరి పొలాల అమావాస్య సోమవారమా మంగళవారమా ఏ రోజు జరుపుకోవాలి? నేడు ఈ ఆకు ఈ పువ్వు చాలా ప్రత్యేకం. పశువులను ఈ విధంగా అలంకరిస్తారా? భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలకు నిలువుటద్దం. ఇలాంటి సంస్కృతి సాంప్రదాయాల భాగంగా పొలాల అమావాస్య నాడు జరుపుకునే పండుగ పొలాల అమావాస్య. ఈ పండుగ యొక్క ప్రత్యేకత తెలుసుకుందాం. మరి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇప్పుడు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకు తెలియజేయండి. కొంతమంది చూస్తున్నారు కానీ వీడియోను లైక్ చేయడం లేదు. మరి లైక్ చేయడం మర్చిపో కానీ వీడియోను లైక్ చేయడం లేదు. మరి ఇంతలా ఎందుకు అడగాల్సి వస్తుందంటే ఈ వీడియో మీకు వండిన కుండలా సిద్ధంగా ఉండడానికి రావడానికి 2-3 గంటలు కష్టపడితే కానీ సిద్ధంగా రావడం లేదు. అందుకని లైక్ చేయడం మర్చిపో. మరి ఈ పండుగ యొక్క విశేషాలు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం అమావాస్య గురించి, ఈ పొలాల అమావాస్య గురించి చూసుకున్నట్లయితే అంధకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మను గురించి తపస్సు చేసి అనేక వరాలు పొందుతాడు. పరగ్రహంతో తాను పార్వతీదేవిని కామించాడు. అప్పుడు శివుడు భూలోకంలో ఉన్నాడు. అంధకాసురుడు పార్వతి దగ్గరకు వెళ్ళి తన దుష్ట చింతనను వ్యక్తం చేశాడు. వాకిలిలో కాపలాగా ఉన్న నంది ఆగ్రహించి అంధకాసురుడితో తలపడ్డాడు. అప్పుడు విషయం తెలుసుకున్న శివుడు వెంటనే హుటాహుటిన పార్వతి దగ్గరికి వచ్చి ఆ అంధకాసురుడి యొక్క తలను నరికేశాడు. అప్పుడు నంది చేసిన సాయానికి ఏమైనా వరం కోరుకోమంటాడు. అప్పుడు నంది ఈ విధంగా అంటాడు: స్వామి, మహర్షి అయిన శిలాదుని పొలంలో నేను అతనికి దొరికిన రోజున శ్రావణ అమావాస్య తిథి అవుతుందని, ఆనాడు వృషభ పూజలు చేసే భక్తులకు కోరికలు నెరవేరేటట్లు అనుగ్రహించు అని అన్నాడు. శివుడు తథాస్తు అని అన్నాడు. మరి ఈ విధంగా ఆనాటి నుంచి నేటి వరకు గో వృషభ పూజలు చేసి ఒక పండుగగా వేడుకగా రైతులు జరుపుకుంటారు. పొలాల అమావాస్య నాడు రైతులు ఉదయాన్నే లేచి పశువులను శుభ్రంగా కడిగి అలంకరించి దానా పెట్టి ఏ విధమైన పనులు చేయకుండా ఆ పశువులను ఏ విధమైన కష్టాలు పెట్టకుండా ఆ రోజు శుభ్రంగా చూసుకుంటారు. సాయంత్రం వేళన పశువులను దగ్గరున్న కోవేలకు తీసుకెళ్ళి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి పూజ పునస్కారాలు చేసుకున్న తర్వాత ఇంటికి తీసుకువచ్చి మళ్ళీ పంచపరమాన్నాలు భోజనాలు పెట్టిన తర్వాత పశువులకు పెట్టిన తర్వాతనే భోజనాలు రైతులు చేస్తారు. అంగరంగ వైభవంగా జరుపుకునే ఈ పశువుల పండుగ పొలాల అమావాస్యను రైతులు ఎంతో ఘనంగా ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. రైతుల దృష్టిలో ఈ పండుగ ఒక పెద్ద పండుగ అని చెప్పవచ్చు. ఈ పొలాల పండుగ అమావాస్య సోమవారమా మంగళవారమా ఏ రోజు జరుపుకోవాలి అని కొందరికి సందేహం కలుగుతుంది. అమావాస్యం నాడు చేసే పండుగలు ప్రధానంగా అపరంధంలో ఉన్న అమావాస్య ఉన్నదే తీసుకోవాలి. కావున పొలాల అమావాస్య సోమవారం చేసుకోవడం ఉత్తమం. పొలాల అమావాస్య నాడు ఉపయోగించే ఆకు, ఆ పువ్వు, ఈ రెండింటి గురించి ఈ ఆకు చూసుకున్నట్లయితే పొద్దున్నే అడవికి వెళ్ళి శుభ్రంగా కడిగి తీసుకొచ్చి విస్తరాకులు చేసి ఆ విస్తరాకుల్లోనే పశువులకు పరమాన్నాలు పెట్టి తర్వాత సాయంత్రం అందరూ ఇంటిల్లపాది ఆ విస్తరాకుల్లోనే భోజనం చేస్తారు. ఈ ఆకు పొలాల అమావాస్యం నాడు ఈ ఆకుల్లోనే భోజనం చేయడం ఒక ఆనవాయితీ.
ఈ ఆకును చూడండి, ఈ ఆకును నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. కుడుకు ఆకు అని అంటారట. మరి ఈ పువ్వు చూసినట్లే అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ పువ్వు సంపూర్ణ పువ్వు. ఈ పువ్వు చాలా ఔషధ గుణాలను కలిగి ఉంటుందట. ఈ పువ్వును పొద్దున్నే అడవికి వెళ్ళి తీసుకువచ్చిన తర్వాత శుభ్రంగా దండాలుగా అల్లి పశువుల యొక్క కొమ్ములకు కడతారు. ఈ విధంగా ఈ పువ్వును చాలా అందంగా ఆకర్షణీయంగా ఉండడం వల్ల ఈ పువ్వు పొలాల అమావాస్య నాడు ప్రత్యేకంగా ఉపయోగించడం జరుగుతుంది. ఇది ఈ పువ్వు యొక్క మరియు ఈ ఆకు యొక్క మరియు పొలాల అమావాస్య గురించి తెలిసిన కొన్ని విషయాలు. మీకు కూడా ఇలాంటి విషయాలు ఈ పొలాల అమావాస్య గురించి తెలిసి ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్లకు తెలియజేయండి.